హలో అండి, welcome back to best of Swati. నేనైతే ఈరోజు చిరుధాన్యాలలో ఒకటి అయిన అరికెలతో దోశలు ఎలా చేయాలో చూపించాను ఈ వీడియోలో. ఇవి చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి. దీనితో పాటు నేను ఆలు కర్రీ కూడా చూపించాను. ఎలా చేయాలో మీరు కూడా ఒకసారి చూసేయండి. దీనికోసం అయితే ముందుగా నేను మెజర్మెంట్ కప్తో చూపిస్తున్నాను. ఈ కప్పుతో 2 కప్పుల అరికెలైతే తీసుకున్నాను. ఇలా అరికెలను తీసుకొని వీటిని వాటర్ వేసుకొని ఒక 2 టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకొని పెట్టేసుకున్నాను. తర్వాత ఇలా వాటర్ వేసుకొని ఒక 6 to 8 hours వరకు నానబెట్టేసుకున్నాను. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు అయితే మినపప్పు తీసుకున్నాను. దీంట్లో అయితే కొద్దిగా మెంతులు వేసుకున్నాను. ఇలా వేసుకొని ఈ మినపప్పును కూడా వాష్ చేసుకొని వాటర్ వేసుకొని పెట్టేసుకోవాలి. మనకు అయితే అరికెలు నానడానికి కొంచెం సమయం పడుతుంది, అందుకే నేను మార్నింగ్ నానపెట్టేసుకున్నాను, నైట్కు రుబ్బేసుకున్నాను అనమాట. ఇలా మొత్తం అరికెలు మనకు మినపప్పు అయితే నానిపోయింది. తర్వాత ఇప్పుడు జార్ తీసుకొని కొద్దిగా మినపప్పును వేసుకోవాలి. తర్వాత దాంట్లోనే అరికెలను వేసుకోవాలి. ఈ అరికెలు మినపప్పు ఒకేసారి మిక్సర్కి వేసుకోవడం వలన మనకు పిండి అయితే చాలా స్మూత్గా అవుతుంది. అందుకే రెండింటిని వేసుకొని ఇలా మెత్తగా మిక్సర్కి వేసేసుకోవాలి. మిక్సర్కి వేసుకోవడానికి ఒక 5 మినిట్స్ ముందుగా అయితే కొద్దిగా బొరుగులను అయితే నానపెట్టేసుకోవాలి, ఒక చిన్న కప్పు నిండా. తర్వాత ఇలా మిక్సర్కి వేసేటప్పుడు ఆ నానపెట్టేసుకున్న బొరుగులను కూడా వేసేసుకోవాలి. ఇలా బొరుగులను వేసేసుకొని మొత్తాన్ని బాగా మెత్తగా మిక్సర్కి వేసేసుకోవాలి పిండి మొత్తాన్ని. ఇవి చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి. తర్వాత దీన్ని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ పిండిని అయితే ఓవర్ నైట్ ఫర్మెంటేషన్కి పెట్టేసుకోవాలి మనము. తర్వాత మార్నింగ్ చూస్తే పిండి మొత్తం ఇలా పులిసిపోయింది. తర్వాత దీన్ని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి.
ఈ అరికెలు తినడం వలన హెల్త్కి అయితే చాలా మంచిది అండి. ఎవరైనా తీసుకోవచ్చు. బరువు తగ్గాలనుకునే వాళ్ళకు చాలా మంచి రెసిపీ అండి ఇది. తర్వాత కొద్దిగా పిండి తీసుకొని దీంట్లో తగినంతగా ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా చిటికెడంతా చక్కెర అయితే వేసుకోవాలి. మనం ఏ దోశలు చేసినా ఇలా చక్కెర వేసుకుంటే దోశలు అనేది క్రిస్పీగా వస్తాయి. తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకొని పిండి మొత్తాన్ని దోశ పాటన్లాగా చేసుకోవాలి. బొరుగులు వేసుకోవడం వలన కూడా మనకు పిండి అనేది చాలా స్మూత్గా అవుతుందన్నమాట. దోశలు కూడా చాలా కలర్ఫుల్గా వస్తాయి. తర్వాత ఇప్పుడు అయితే నేను ఆలు కర్రీ చూపిస్తాను. దీనికోసం అయితే కుక్కర్ పెట్టేసుకున్నాను. ఈ కుక్కర్లో 1.5 స్పూన్ అయితే ఆయిల్ తీసుకున్నాను. తర్వాత ఆవాలు వేసుకున్నాను. తర్వాత జీలకర్ర వేసుకున్నాను. చిటికెడు ఇంగువ వేసుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టేసుకున్న ఆలు వేసుకున్నాను. ఇలా ఆలు వేసుకొని మొత్తాన్ని అయితే ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకు ఈ ఆలు కర్రీ అయితే ఏ దోశలోనికైనా చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ పిల్లలకు తొందర తొందరగా చేయడానికి చాలా మంచి రెసిపీ ఇది కూడా. తర్వాత కొద్దిగా పసుపు వేసుకున్నాను. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు దీంట్లో అయితే రుచికి సరిపోయినంతగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మిర్చి పౌడర్ వేసుకోవాలి. ఇలా మిర్చి పౌడర్ అయితే వేసుకుంటున్నాను. తర్వాత ఒక హాఫ్ స్పూన్ అయితే గరం మసాలా వేసుకున్నాను. తర్వాత ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నాను. వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇది చేయడానికి. తర్వాత ఈ ఆలు ఉడకడానికి సరిపోయినంతగా వాటర్ అయితే వేసుకోవాలి మనం ఇప్పుడు. నేనైతే ఈ కప్పుతో ఒక కప్పు వాటర్ వరకు వేసుకున్నాను. ఇలా వాటర్ వేసుకోవాలి.
ఇలా వేసుకొని మొత్తాన్ని అయితే బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇలా మొత్తాన్ని కలిపేసి కుక్కర్ అయితే పెట్టేసుకోవాలి. ఈ కుక్కర్ మనకు 4 to 5 whistles వచ్చేంత వరకు పెట్టేసుకోవాలి. తర్వాత ఇది మొత్తం చల్లారిన తర్వాత తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని కర్రీని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మీకు ఇలాగే ఉంటే బాగుంటుందంటే ఇలాగే పెట్టేసుకోవాలి, లేకపోతే నేనైతే ఇలా స్మాష్ చేసేసుకున్నాను ఆలు మొత్తాన్ని. ఇలా స్మాష్ చేస్తేనే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది మనకు. ఇలా మొత్తాన్ని స్మాష్ చేసేసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కాస్త కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత కర్రీ మనకు చాలా గట్టిగా ఉంటే కాస్త వాటర్ వేసుకొని మొత్తాన్ని అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు ఇది అయితే ఒకసారి బాగా ఉడకాలన్నమాట. ఇప్పుడు ఇలా ఒకసారి ఉడికితే సరిపోతుంది మనకు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలు కర్రీ మాత్రం రెడీ అయిపోయింది. చాలా తొందరగా కూడా అయిపోతుందండి కర్రీ. తర్వాత ఇలా పెనం అయితే పెట్టేసుకున్నాను. పెనం హీట్ అయిన తర్వాత ఇలా దోశ వేసేసుకుంటున్నాను. ఈ దోశలు అయితే మనం నార్మల్గా చేసుకునే దోశలాగానే ఉంటాయి టేస్ట్ కూడా. డయాబెటిక్స్ పేషెంట్స్ కూడా తీసుకోవచ్చు ఇవి దోశలు, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ అరికెల వలన మనకు బోన్స్ అయితే చాలా గట్టిగా అవుతాయన్నమాట. మన డైట్లో వీక్లీ వన్స్ అన్నా ఇలా తీసుకుంటూ ఉండాలి చిరుధాన్యాలు. ఇది నార్మల్గా చేసి పెడితే తినరు కదా పిల్లలు, అందుకే నేను ఇలా దోశగా ట్రై చేశాను. చాలా బాగా వచ్చాయి దోశలు అయితే. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే అరికెల దోశలు అయితే రెడీ అయిపోయాయి. అరికెల దోశ ఆలు కర్రీ అయితే చేశాను నేను బ్రేక్ఫాస్ట్కు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.